దుబాయ్ metro స్టేషన్లో మెట్రో జర్నీ ఎలా ఉంటుంది అనేది మీకు ఈరోజు అయితే నేను చూపిస్తాను, పాయింట్ టు పాయింట్. మనం అయితే ఇప్పుడు ఐబిఎన్ బతుతా స్టేషన్ నుంచి అయితే మనం స్టార్ట్ అయ్యాం కదా. ఐబిఎన్ బతుతా నుంచి శోభా రియాలిటీలో అయితే మనం దిగి శోభా రియాలిటీ దగ్గర నుంచి ట్రామ్లో అయితే మనం వెళ్దాం.
నా చేతిలో ఉన్న కార్డుని చూశారు కదా, దీన్ని నల్ల కార్డు అంటారు. దుబాయ్ మెట్రోలో కానీ ఆర్టీఏకి సంబంధించిన బస్సులో కానీ ట్రావెలింగ్ చేయడానికి ఈ కార్డు అయితే తప్పనిసరి. టికెట్లు అయితే ఉండవు. మనం లోనకి ఎంట్రీ అయ్యేటప్పుడు అయితే దీన్ని ఖచ్చితంగా ట్యాప్ చేయాలి, అప్పుడే డోర్లు అయితే ఓపెన్ అవుతాయి. మీ దగ్గర కార్డు లేదని చెప్పి టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఏ మెట్రో స్టేషన్కి వెళ్ళినా సరే అక్కడ టికెట్ కౌంటర్ నుంచి అయితే 5 దిరమ్స్ పే చేసి కార్డు అయితే మనం తీసుకోవచ్చు. మనం లోనకి ఎంట్రీ అయినప్పుడు ఎగ్జిట్ అయినప్పుడు అయితే తప్పనిసరిగా మనం ట్యాప్ అయితే చేయాలి. ఇక్కడ చూస్తున్నాం కదా, మన ఇదే దుబాయ్ మెట్రో రూట్ మ్యాప్ ఇది. ఇక దుబాయ్ మెట్రో రూట్ మ్యాప్ చూసుకున్నట్టయితే ఎక్కడ ఏ స్టేషన్కి కూడా ఏరియా నేమ్స్ అయితే ఉండవు. 40% మ్యాక్సిమం మెట్రో స్టేషన్ పేర్లన్నిటికి కార్పొరేట్ కంపెనీల పేర్లు అయితేనే పెడతారు.
వెళ్తున్నాం కదా, పైకి వెళ్తే వెళ్దాం. ఆల్రెడీ ఒక ట్రామ్ అయితే వెళ్ళిపోయింది, రెండోది అయితే మనం చూద్దాం.
దుబాయ్ మెట్రో టైమింగ్ వచ్చేసి ప్రతిరోజు మార్నింగ్ 5కి స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ 12 వరకు అయితే రన్ అవుతుంది. ఓన్లీ సండే మాత్రమే మార్నింగ్ 8కి ఓపెన్ అవుతుంది. ఆ టైమింగ్ అయితే మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ప్రతి కోచ్లో కూడా రూట్ మ్యాప్ అయితే ఉంటుంది. దుబాయ్ మెట్రోని 3 టైప్స్గా డివైడ్ చేశారు: ట్రాము, మోనో రైలు అండ్ మెట్రో. మెట్రోలో రెడ్ లైన్, గ్రీన్ లైన్ ఉంటుంది. ట్రామ్ అయితే ఆరెంజ్ లైన్లో రన్ అవుతుంది. దీనికి స్పెషల్గా నకీల్ వల్ల అయితే మోనో రైలు అయితే చూపించారు. అది కూడా ఒక రోజు మనం ఎక్స్పీరియన్స్ చేద్దాం.
దుబాయ్ మెట్రోల గురించి చెప్పేటప్పుడు దీంట్లో అయితే మొత్తం 3 క్లాసెస్ ఉంటాయి. గోల్డ్ క్లాస్ క్యాబిన్ అని, నార్మల్ జనరల్ కేటగిరీ, లేడీస్కి అయితే స్పెషల్గా ఉంటుంది, లేడీస్కి కిడ్స్కి. ఈ గోల్డ్ క్లాస్ క్యాబిన్ అనేది స్పెషల్గా మనం కార్డు అయితే తీసుకోవాలి, కొంచెం ఎక్స్ట్రా పే చేయాలి దీనికి.
ప్రతి 2 నిమిషాలకి ఒక మెట్రో ట్రైన్ వస్తూనే ఉంటుంది. ఒకటి మిస్ అయినా ఇంకోటి అయితే మనం క్యాచ్ చేయొచ్చు. మెట్రో నుంచి వ్యూ చూడడానికి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అన్నట్టు కాస్ట్ ఆఫ్ ఛార్జ్ గురించి మీకు చెప్పలేదు కదా. మినిమం అయితే 3 దిరములు, మ్యాక్సిమం అయితే 7.5 దిరమ్స్ అయితే కట్ చేస్తారు. మీరు ఎంత దూరం ట్రావెలింగ్ చేశారనేది సెన్సార్లో యాక్టివేట్ అయ్యి ఉంటుంది కాబట్టి దానికి ఆటోమేటిక్గా మనీ అయితే కట్ అవుతాయి. నాకు ఈ రైడ్కి అయితే 3 దిరములు అయితే కట్ అయినాయి. ట్యాప్ అవుట్ చేసి మనం బయటకు అయితే వచ్చేసి ట్రామ్ అయితే క్యాచ్ చేయడానికి అయితే నడుస్తున్నాం. ఎందుకంటే రోడ్డు క్రాస్ చేయాలి కదా. పెడస్ట్రియన్ బ్లాక్స్ అయితే ఉంటాయి ఎక్కడికక్కడ, ఫుట్పాత్ బ్రిడ్జ్లు.
మన మెట్రో జర్నీ అయితే పూర్తయింది. మనం నెక్స్ట్ అయితే ట్రామ్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాం. 3 దిరములు అయితే మనకు కట్ అయింది ఐబిఎం బతుతా దగ్గర నుంచి శోభా రియాలిటీలో దిగడానికి. సో నెక్స్ట్ అయితే మీకు ట్రామ్ జర్నీ కూడా చూపిస్తాను నేను, చూడండి.
ఇక్కడ మోషన్ వే ఉందో చూసారా, నడిచి వెళ్తున్న వాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి అయితే ఇవి అయితే వేశారు. ప్రతి మెట్రో స్టేషన్లో అయితే మనం లాంగ్ డిస్టెన్స్ నడవాలి అన్నప్పుడు అయితే ఇవి ప్రొవైడ్ చేస్తారు.
ఇదే ట్రామ్ స్టేషన్స్. మేమైతే ఇప్పుడు ట్రామ్ స్టేషన్ దగ్గర ఉన్నాం. లోపలికి ఎంట్రీ అవి కార్డు అయితే ట్యాప్ చేద్దాం. కార్డు ట్యాప్ చేద్దాం.
మీకు ఒకసారి మెట్రోలో డబ్బులు కట్ అయిన తర్వాత ఈ ట్రామ్ ఎక్కినా సరే మీకు డబ్బులు ఏం కట్టవు, ఫ్రీ రైడ్ అయితే అవుతుంది మీకు ఇది. కాకపోతే మీరు ఖచ్చితంగా ట్యాప్ అయితే చేయాలి. ఈ ట్రామ్ 6కి స్టార్ట్ అయ్యి మిడ్ నైట్ 1 వరకు అయితే నడుస్తుంది. అలాగే ఇంకొన్ని వీడియోలు చేయడం కోసం మీ సపోర్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఇవ్వండి.